రాపూరు పట్టణంలో ఏమ్మార్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి గోవిందు రంగయ్య మాదిగ ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ దామాషా ప్రకారం అన్నింటిలో సమాన అవకాశాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే ప్రైవేటు సంస్థలు పుట్టగొడుగుల్లా మొలిచాయని, అందులో రిజర్వేషన్ కల్పించాలని తెలిపారు. ప్రైవేట్ స్కూళ్లలో కూడా 15% ఎస్సీలకు, 7% ఎస్టీలకు ఉచిత విద్య అందించాలని కోరారు. బీసీలకు ఇప్పటి వరకు రాజకీయాలలో రిజర్వేషన్ లేవని, ఎస్సీ, ఎస్టీ వలె బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్ అందించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ సదస్సులో మండలంలోని అన్ని గ్రామాల కమిటీలు పాల్గొన్నాయి.
గోవింద రంగయ్య మాదిగ, ఎంఆర్పి జిల్లా అధికార ప్రతినిధిని. ఈరోజు రాపూరు పట్టణంలో మాదిగల రాజకీయ అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ఉన్నట్టు అన్ని రాజకీయ పార్టీలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఎంత జనాభా ఉన్నామో ఆ జనాభా దామాష ప్రకారం మాకు అన్ని స్థానాల అవకాశాల్లో మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని రాజకీయ పార్టీలన్నింటినీ మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ప్రైవేట్ సంస్థలు ఈరోజు పుట్టగొడుగుల్లా పెరిగిపోయినాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన పోరాటం చేసే కాలంలో ప్రైవేట్ సంస్థలు అనేటివి లేవు. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు పుట్టగొడుగులా పెరిగిపోవడం వల్ల మా ఎస్సీ, ఎస్టీ, దళిత, గిరిజన పేదలకి అక్కడ సరైన అవకాశాలు లేకుండా ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల్లో కూడా రిజర్వేషన్లు కావాలని, ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా 15% మా ఎస్సీలకి, 7% మా ఎస్టీలకి వాళ్ళు ఉచిత విద్యను అందించాలని ఈ ప్రధానమైన డిమాండ్లతోనే ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకున్నాం. మా బీసీ సోదరులకి ఇప్పటి వరకు కూడా రాజకీయాల్లో రిజర్వేషన్లు లేవు. 340 ఆర్టికల్ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కమిషన్ వేసి ఎస్సీ, ఎస్టీలాగే రాజకీయాల్లో బీసీలు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కోరినా అప్పుడు నెహ్రూ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఆయన న్యాయశాఖ మంత్రికి పదవికి రాజీనామా చేశారు. కాబట్టి మా బీసీలకి రాజకీయాల రిజర్వేషన్లు కావాలి. మా ఎస్సీ, ఎస్టీలకి ప్రభుత్వ సంస్థల్లాగే ప్రైవేట్ సంస్థల్లో కూడా ఉచిత విద్యా, ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్తోనే ఈ సభ ఏర్పాటు చేస్తాం. జై జవాన్, జై భీమ్, జై మాదిగ.